UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో ఆయన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గోవాలో జానీ మాస్టర్ను అరెస్ట్ చేసిన ఎస్ఓటి పోలీసులు అతన్ని హైదరాబాద్ తరలించారు. కోర్టులో హాజరుపరచనున్నారు. ఈ విషయం ఇలా ఉంటే జానీ మాస్టర్ పై లైంగిక ఆరోపణలు అరెస్ట్ కావడంపై హీరో మంచు మనోజ్ స్పందించారు. ఈ విషయానికి సంబంధించి ట్విట్టర్లో ఓ సుదీర్ఘమైన పోస్ట్ పెట్టాడు మనోజ్. జానీ మాస్టర్ కెరీర్ పరంగా ఈ స్థాయికి వచ్చేందుకు మీరు ఎంతగా కష్టపడ్డారో అందరికీ తెలుసు. అలాంటిది ఈ రోజు మీపై ఇలాంటి తీవ్ర ఆరోపణలు రావడం చూస్తుంటే నా హృదయం ముక్కలవుతుంది. ఇప్పుడు కాకపోయినా నిజం ఎప్పటికైనా బయటపడుతుంది. ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అన్నది చట్టం నిర్ణయిస్తుంది. ఒక మహిళ తన స్వరాన్ని వినిపించినప్పుడు పారిపోవడం అనేది సమాజానికి, రానున్న తరాలకు ఒక ప్రమాదకరమైన సందేశాన్ని ఇస్తుంది. ఈ కేసు విషయంలో త్వరితగతిన స్పందించి చర్యలు తీసుకున్న హైదరాబాద్ సిటీ పోలీస్, బెంగళూరు నగర పోలీసులకు నా అభినందనలు. ఈ సమాజంలో చట్టానికి ఎవరు అతీతులు కాదని ఇది తెలియజేస్తుంది. జానీ మాస్టర్ నిజాన్ని ఎదుర్కోండి. మీరు ఏ తప్పు చేయకపోతే పోరాటం చేయండి. మీరు తప్పు చేసి ఉంటే దాన్ని అంగీకరించండి అని హితవు పలికాడు మనోజ్. ఇచ్చిన మాట ప్రకారం ఉమెన్స్ ప్రొటెక్షన్ సెల్ ని వెంటనే సిద్ధం చేయాలని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ను కోరుతున్నా. దీనికంటూ ప్రత్యేక సోషల్ మీడియా అకౌంట్స్ ఏర్పాటు చేయండి. మన సినిమా పరిశ్రమలోని మహిళలకు గలంగా నిలవండి. తాము ఒంటరిగా లేమని, తమ ఆవేదన బాధలను వింటామనే విషయాన్ని ప్రతి మహిళకు తెలియజేయండి. ఈ క్లిష్ట పరిస్థితుల్లో అండగా నిలబడిన మన సినిమా పరిశ్రమ పెద్దలకు నా మద్దతు తెలియజేస్తున్నాను. న్యాయం, గౌరవం అనేది మాటల్లో మాత్రమే కాకుండా చేతల్లోనూ చూపించే విధంగా మెరుగైన సమాజాన్ని నిర్మిద్దాం. కుమార్తె, సోదరి, తల్లి ఇలా ప్రతి మహిళ కోసం ఈ పోరాటం. వారికి అన్యాయం జరగకుండా చూద్దామని మనోజ్ పిలుపునిచ్చారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.